గత ముప్పై సంవత్సరాలుగా నేను నా తోటి వాద్య కళాకారులు, గాయని గాయకులు ఈ సంగీత కళను నమ్ముకొని మేము బ్రతుకుతూ ఉన్నాము. ఎట్లాంటి ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళమో మీకు అందరికీ తెలుసు. మీరు ప్రైవేటే, మేము ప్రైవేటే. మీ కళ్ళ ముందు మేము ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళము. కానీ అప్పుడు మేము కూడా డ్యాన్స్ లేపించేవాళ్ళం అబ్బాయిల చేత, అమ్మాయిల చేత. ఎందుకంటే అప్పుడు రికార్డింగ్ డ్యాన్సులు చిలకలూరిపేట ఫేమస్. వాళ్ళని తీసుకొచ్చి మన గ్రామాల్లో దేవుళ్ళ కాడ ట్రాక్టర్ల మీద టవల్ డ్యాన్స్లో వేపిస్తూ ఉండేవాళ్ళు. పోలీసులు దాన్ని ఆపేశారు. పాట కచేరీకి పర్మిషన్ ఉంది, ఇస్తున్నారు. దాంట్లో మనకి పార్టీ వాళ్ళు అయ్యా రికార్డింగ్ డ్యాన్స్ ఆపేశారు, మీరు పాటలు పాడుతున్నారు కదా, ఏదన్నా చిన్న పిల్లల చేత కొంచెం పిల్లల చేత డ్యాన్స్ వేపిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో చెప్పగానే మేము మా తోటి కళాకారులు, మా జిల్లాలో ఉన్నటువంటి డ్యాన్స్ పిల్లలు ఒక ఇన్స్టిట్యూట్ పెట్టుకొని బ్రతికేటువంటి బిడ్డలు, వాళ్ళు అమ్మాయిని అబ్బాయిని తాకుతా ఎగరేసి పట్టుకుంటా అయినా చేరోళ్ళు, వాళ్ళని కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మేము వాళ్ళని తీసుకుపోయి, నేను నా మిత్రుడు చనిపోయినటువంటి బుజ్జి అయితే నేను చాలామంది మా ఆర్కెస్ట్రా ఆర్గనైజర్లను మా తోటి బిడ్డలైనటువంటి మిడిల్ క్లాస్ బిడ్డలైనటువంటి పేద కళాకారులైనటువంటి మేము వాళ్ళని కలిసి బ్రతుకుతూ వస్తున్నాం. అంతవరకు బాగుండింది. వాస్తవానికి డ్యాన్స్కి పర్మిషన్ లేదు. మేము ఎవరిని ప్రోత్సహించాము? లోకల్ ఉన్నటువంటి బిడ్డలను ప్రోత్సహించాము. కొన్ని గత కొద్ది సంవత్సరాలుగా అది ఏమైపోయిందంటే కళకు సంబంధం లేదు. ఆర్కెస్ట్రా ముసుగులు, డ్యాన్స్ ముసుగులు, ముఖ్యంగా ఈవెంట్స్ ముసుగులు ఇతర రాష్ట్రాల నుంచి, బాంబే నుంచి, మహారాష్ట్ర నుంచి, హైదరాబాద్ ఎక్కడెక్కడి నుంచి అమ్మాయిని తీసుకొచ్చి మారుమూల ప్రాంతాల్లో ఇళ్లల్లో పెట్టి, లాడ్జీల్లో పెట్టి వాళ్ళ చేత అసాంఘిక కార్యక్రమాలు అవి మనం చెప్పుకోలేం కొన్ని, అట్లాంటి చేసి వాళ్ళ చేత డ్యాన్సులు వల్గర్గా వేయించి వీడే వీడియో తీసి టుడే మా ఈవెంట్ని పోస్ట్ పెట్టడము, తద్వారా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవ్వడము, డబ్బు సంపాదించడము, ఆ వచ్చిన ఆడబిడ్డలు ఇక్కడికి చాలా మందితో పరిచయాలు ఏర్పరచుకోవడము, కొంతమంది రౌడీ షీటర్తో పరిచయం ఏర్పరచుకోవడము. మొన్న ఈ మధ్యనే మన nellore టౌన్లో రెండు మూడు కేసులు జరిగాయి. ఒక డ్యాన్సర్ ఆడబిడ్డని ఒకడు కత్తితో ఇట చేస్తే అమ్మాయి చేయడం పెడితే చేయి తెగిపోయింది. వాడు ఎవడరంటే రౌడీ షీటర్. కళాకారుల విషయంలో రౌడీ షీటర్ అసలు ఏం పని వాళ్ళకి? అసలు మీ ఫీల్డ్ ఏంది, మా ఫీల్డ్ ఏంది? మాకు వంద బాధలు ఉంటాయి, వంద కష్టాలు ఉంటాయి, గుడ్లు తప్ప మాకేముండవు. మేము కింద కూర్చున్న వాళ్ళకి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంటాం. ఒకప్పుడు nellore జిల్లా అంటే రెండు తెలుగు రాష్ట్రాల పెద్ద ఫేమస్ కళారంగంలో, అది ఆర్కెస్ట్రా రంగం కావచ్చు, డ్యాన్స్ రంగం కావచ్చు. ఈరోజు వ్యవస్థని నాశనం కావడానికి కారకులు ఎవరు? కొంతమంది కళాం తల్లి కూడుతున్న కళాకారులే తల్లి పాలు దగ్గర రొమ్ము గుద్దేస్తున్నారు దుర్మార్గులారా, తెలుసుకోండి. మన ఇంట్లో వైరస్ వచ్చింది, కళ్ళి కళాం తల్లి ఐసీలో ఉంది, మారండి ఇప్పటికైనా. బయట రోడ్లోకి పోతుంటే పోస్తున్నారు అసలు ఏంది ఇది? ఒకప్పుడు చిలకలూరిపేట ఫేమస్ అయిపోయింది, ఇప్పుడు nellore ఫేమస్ ఉంది అందరు. పరువు పోతా ఉంది. నాకు అవసరమా మేము వచ్చి ప్రెస్ మీట్ పెట్టాలని? కడుపు తిన్నాం కదా, కూడు తిన్నాం కదా, అమ్మ కూడు. మీలాగా మేము గుడ్లు ఇప్పామనుకో, మీకన్నా పెద్ద అసలు నన్ను కూడా ఆపలేడు. నేను మీలాగా గుడ్లు ఇప్పి ప్రోగ్రామ్ చేశాను అనుకో, అసభ్యంగా చేశాను అనుకో, నీకన్నా ఫేమస్ అయిపోతాను. అది బతుకు కాదు కదా. నాకు సీనియర్ కళాకారులుగా మాకు ఆవేదన, బాధ కాబట్టి, మా కళాం తల్లిని కాపాడుకోవాలి కాబట్టి మేము ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాము. దయచేసి మన తల్లిని మనం కాపాడుకోవాలా, మన గౌరవ మర్యాదలు కాపాడుకోవాలా. రౌడీ షీట్లలో ఆ వాళ్ళందరూ కూడా మనం ఎంటర్ చేయకూడదు దీంట్లోకి. మేము ఎవరికి వ్యతిరేకం కాదు, ఆర్కెస్ట్రాలకి, డ్యాన్సర్లకి, ఈవెంట్లకి వ్యతిరేకం కాదు. మీరు గౌరవంగా చేసుకోవాలి. అమ్మాయిల్ని ఎక్స్పోజ్ చేసి డాన్స్ వేపిస్తూ స్టేజ్ పైన వీడియోస్ కొని మీకు రేపు ఎస్పీ మేడం పెడతాం మేము. ఈ ప్రెస్ క్లబ్ అనేది మీకు మీకు అందరికి దేవస్థానం లాంటిది, మీకు అందరికీ మాకు వేదిక దేవస్థానం లాంటిది. ఆ వేదిక పైన ఆడపిల్లకాయలు వేసేటువంటి డ్యాన్సులు అవి మన బెడ్రూమ్లో చేసే డ్యాన్స్ చేస్తారు వాళ్ళు. తద్వారా మన nellore జిల్లాలో ఉన్నటువంటి ఆడబిడ్డలు, మా బిడ్డలు పాపం వాళ్ళు కష్టపడి వాళ్ళ కుటుంబాల్ని డ్యాన్స్తో లేకపోతే యాంకరింగ్తో చేసే బిడ్డలు వాళ్ళకి అసలు విలువ లేకుండా పోయింది. అసలు nellore జిల్లా ఆడబిడ్డలకి వాళ్ళకి అసలు విలువ లేకుండా పోయింది, మాకు కూడా విలువ లేకుండా పోయింది. ఆర్కెస్ట్రా అంటే ఇల్లు బాడికిరు, డ్యాన్స్ అంటే ఇల్లు బాడికిరు. ఏంటంటే ఆ లెక్కన మన పేర్లు మోగిపోతున్నాయి. ఒకప్పుడు మేము ప్రోగ్రామ్స్ పోతే మమ్మల్ని పిలిచి గౌరవం అన్నం పెట్టి రూమ్ ఇచ్చి ఇల్లు ఇచ్చి మాకు గౌరవించేవాళ్ళు. ఇవన్నీ వాస్తవాలు మీ మనసులో అందరికీ కూడా తెలుసు. దయచేసి మీడియా మిత్రులందరూ మీకు దండం పెడతానైనా మీరు సపోర్ట్ చేయండి, ఇది దీన్ని కొంచెం చెప్పండి. ఇది ఖచ్చితంగా మేము ఎస్పీ మేడం గారిని కలుస్తున్నాము కంపల్సరీగా. ఆ వీడియోస్ అని వాళ్ళే పెట్టాడు, మేము పెట్టాడు కాదు, వాళ్ళే టుడే మా ఈవెంట్ చూసుకోండి ఆ ప్రతాపని. దీనివల్ల కళారంగమే నాశనం అయిపోతా ఉంది, కళా వ్యవస్థ నాశనం అయిపోతా ఉంది. కనుక మేము దాని పట్ల ఆ తల్లి కూడుతున్నాం కాబట్టి, ఇంకా ఉన్నాం కాబట్టి కొద్దో గొప్ప మనం చెప్పకపోతే ఆ రుణం తీర్చుకున్నాం అవుతున్న ఉద్దేశంతో చెప్తున్నాము. ఎవరిని విమర్శించిన వాళ్ళని కాదు ఇక్కడ. ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, తల్లి తండ్రి గురువు దైవం. అమ్మా నాన్న మనకు జన్మనిస్తే జ్ఞానదాత గురువు. గురువులు మాట వినరా బాగుపడతారా? కళకు సంబంధం లేని వాడు మాట వింటే ఇట్టే ఉంటుంది ఎవరు. ఎవడు పడితే వాడు ఈవెంట్, మూమెంట్, పేమెంట్. కళకు గురువు మాట వినండి. గురువు అన్నవాడు కొద్దో గొప్ప కృతజ్ఞతతో ఉంటాడు కళ పట్ల. అమ్మా నాన్న తర్వాత మీరు ఇన్స్టిట్యూట్లోకి వచ్చి బుడిబుడి నడకలు డాన్స్ నేర్చుకున్నారు, ఇంకో దగ్గర పోయి నేర్చుకోవాలా. ఇలాంటి వాళ్ళ ప్రోత్సహించేటువంటి ఒక కర్మాగారం ఉంది.